నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, నేను ఇప్పుడు మాట్లాడబోయే టాపిక్ మనం ఎప్పుడో లాంగ్ బ్యాక్ చేసినట్లున్నాము. కాకపోతే ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఇదే ఎక్కువ కనిపిస్తుంది. మేబీ ఇది ట్రెండింగా లేకపోతే ఎవర్ గ్రీన్ అన్నది నాకు తెలియదు, but I ask you. Sridhar గారు, గ్రహాలు రాసులు అని చెప్పేసి చాలా మంది ఆస్ట్రాలజర్స్ మన ముందు వస్తూ ఉంటారు. కాకపోతే మీరేంటంటే కేవలం ఒక డివోషనల్గానో లేకపోతే కంప్లీట్గా ఒకదాని మీదే బేస్ అయి మాట్లాడరు. అటు సైన్స్ని నమ్ముతారు, ఇటు టెక్నాలజీని నమ్ముతారు, ఇటు డివోషనల్గా కూడా ఆలోచిస్తూ ఉంటారు, స్పిరిచువల్గా కూడా థింక్ చేస్తూ ఉంటారు. సో ఈ వేలో నాకు ఈ విషయం గురించి మీరే క్లారిటీ ఇవ్వాలి. గ్రహాలు అనే ఒక థింగ్ మనిషి మీద ఇంపాక్ట్ చూపిస్తుందా?
అంటే ఒకటండి, ప్రాక్టికల్గా చెప్పాలంటే the movement of any planetary position అనేది ఖచ్చితంగా హ్యూమన్ మీద ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది. ఉదాహరణకి చంద్రుడు ఉన్నాడు అనుకోండి, అంటే ఏ మనిషి జాతకమైనా చంద్రుడు అంతర్దశలో ఉన్నా కానీ లేకపోతే ప్రధానమైన దీంట్లో ఉన్నా కానీ సో ఖచ్చితంగా కూడా అతని మైండ్ స్టేబుల్గా ఉంటుంది. అంటే మనస్సు అస్థిమితంగా ఉండటము, ప్రతి దాంట్లో కూడా అతిగా ఆలోచించడం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. సో ఇలాగ ప్రతి గ్రహము, moon itself is the బాడీలో ఉండే వాటర్ ఎలిమెంట్ మొత్తాన్ని, బ్రెయిన్లో వచ్చేటప్పుడు ఎక్కువ వాటర్ ఉంటుంది కదా, వాటర్ ఎలిమెంట్ మొత్తాన్ని డిస్టర్బ్ చేసే గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంటుంది మూన్కి. అందుకని ఏంటంటే మైండ్ ఒక ప్రాపర్ ఫంక్షనింగ్ ఉండదు, ఎక్కువ ఎక్కువ ఓవర్ థింకింగ్ కానీ లేకపోతే ఒకదాని గురించి ఎక్కువ బాధపడటం ఇలాంటివి ఉంటాయి. సో అందుకనే గ్రహస్థితి అనేది, చంద్రగ్రహస్థితి అనేది అంతర్దశలో ఉంది అంటే కనుక సో కొంత చికాకులు ఉంటాయి అది ఇది అని చెప్పేసి ప్రిడిక్షన్స్ చెబుతూ ఉంటారు. కానీ ఇలా ప్రతిదీ కుజుడికి ఒక రకమైన, గురుడికి వచ్చేటప్పటికి ఇంటలెక్ట్కి సంబంధించిన ప్యాటర్న్స్ ఉంటాయి, సన్కు కొన్ని రకాల ప్యాటర్న్స్, ఇలా ప్రతి ఎనర్జీ ప్యాటర్న్ ఇవన్నీ కూడా నిజం చెప్పాలంటే గ్రహం అనేది itself is the energy pattern అండి. సో ఏ గ్రహమైనా కూడా దానికి ఓన్ ప్రాపర్టీస్ ఉంటాయి. మనం ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్ ఉప్పు తింటున్నాం. ఉప్పు అనేది ఏంటి? ఉప్పు has its own energy pattern. అదేం చేస్తుంది? కణాలలో నుంచి వాటర్ మొత్తాన్ని పైకి వెలికి తీసుకొచ్చేసేసి కణాల్లో నీరు లేకుండా చేసింది. అందుకని కణాలు ఏం చేస్తాయి అంటే కనుక మొత్తం డీహైడ్రేట్ అయిన ఫీలింగ్ వచ్చేస్తుంది. అంటే ఉప్పుకుండే క్వాలిటీ ఏంటి అంటే కనుక అది, కారానికి ఉండే క్వాలిటీ ఇంకొకటి. ఇలాగా ఒక వస్తువుకి ధాతువుకి ఒక గుణం ఉన్నట్లే గ్రహానికి కూడా ప్యాటర్న్స్ ఉంటాయి. అవి మన లోపల ఉండే 5 ఎలిమెంట్స్ని ఏవైతే ఉంటాయో, నీరు, అగ్ని, ఇలాంటి అగ్ని అంటే జఠరాగ్ని అంటున్నాం, డైజెస్టివ్ సిస్టమ్. కొన్ని డైజెస్టివ్ సిస్టమ్ ఇన్ఫ్లుయెన్స్ చేసేలాగా ఉంటాయి. సో ఇలాగా కొన్ని కొన్ని గ్రహాలు కొన్ని రకాల ఇన్ఫ్లుయెన్స్లు చేసే క్యాపబిలిటీ ఉంటాయి. కానీ దురదృష్టవశాత్తు ఉన్నది ఉన్నట్టు ప్రాక్టికల్గా చెప్పాలి అంటే కనుక మనిషి మానసిక శక్తి ఏదైతే ఉంటుందో, భూమి మీదకే మనిషి పుట్టిన తర్వాత ఒక 2 టైప్స్ ఆఫ్ లైఫ్‌ని లీడ్ చేసే పద్ధతులు ఉంటాయి. ఒకటి ఎలా నడిపిస్తే గనక అలా నడిచిపోవటం అనేది ఒక పద్ధతి. జీవితంలో ఏది ఫేస్ చేస్తంటే ఓకే. నీకు ఫర్ ఎగ్జాంపుల్ తుఫాన్ వచ్చిందా కొట్టుకుపో. లేకపోతే గనక గాలి వచ్చిందా కొట్టుకుపో. లేకపోతే గనక బాగా ఇంకో ప్రాబ్లమ్ వచ్చిందా, ఒక ఆర్థిక సమస్య వచ్చిందా తలకిందులైపో. ఇలాగా బయట జరిగే ప్రతి దానికి తలకిందులైపోతూ మనిషి స్టేబుల్‌నెస్ లేకుండా బతకటం అనేది ఒక పద్ధతి. అదేంటి గ్రహాలను బట్టి నడిచే పద్ధతి. ఇంకొక పద్ధతి ఏంటి? నేను ఫ్రీ విల్‌తో పుట్టున్నాను. నేను నా జీవితాన్ని నా సొంతంగా నచ్చినట్లు జీవిస్తాను. ఏ సమస్య వచ్చినా కూడా నా యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్‌తో నేను తట్టుకోగలుగుతాను అని చెప్పేసి అనే స్థితిలో బతకడం అనేది ఇంకొక పద్ధతి.
ఓకే.
సో, ఇప్పుడు రెండో పద్ధతి అనేది ఎప్పుడైతే మీరు సెలెక్ట్ చేసుకుంటారో అప్పుడు ఏ గ్రహాల యొక్క ఇన్‌ఫ్లూయెన్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు బలంగా ఉండగలుగుతారు. కొన్ని సందర్భాలు ఈ కాన్ఫిడెన్స్ కూడా కాన్ఫిడెన్స్ తెచ్చుకోవాలన్నా కూడా రాని విధంగా కూడా ఇన్‌ఫ్లూయెన్స్ ఉంటుంది. సోలార్ ప్లెక్సస్ అండ్ మణిపూరక చక్ర వీటి మీద ప్రభావం ఉండటం వలన నేను బలంగా ఉండాలి, కాన్ఫిడెంట్‌గా ఉండాలి, ఈ సమస్య నేను తట్టుకోగలుగుతానని చెప్పేసి మీరు అనుకున్నా కూడా మీ వల్ల కాకపోవచ్చు. కానీ అప్పుడు కూడా ఏ వ్యక్తి అయితే గనక కొన్ని స్పిరిచ్యువల్ మెడిటేషన్ ఇలాంటి ప్రాక్టీసెస్ వలన మెంటల్ స్టెబిలిటీ సాధిస్తాడో ఆటోమేటిక్‌గా ఏ గ్రహం ఏమీ చేయలేదు.
శ్రీధర్ గారు, అంటే ఇక్కడ కొంచెం పర్సనల్‌గా ఇన్వాల్వ్ అవుతున్నాను.
యాహ్! యాహ్!
ఇప్పుడు మీరే ఉన్నారు ఎగ్జాంపుల్.
హ్మ్.
మీరు మోస్ట్ ఆఫ్ the times ఎప్పుడు స్పిరిచువల్ ప్రాక్టీసెస్‌లోనే ఉంటారు.
యాహ్!
అండ్ ఎప్పుడు మెడిటేషన్ స్టేట్ అదే మోడ్‌లో ఉంటారు ఎప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు నాతో మాట్లాడుతూ కూడా మీ మైండ్‌లో మెడిటేషన్ అనేది రన్ అవుతదనేది నా ఒపీనియన్.
యాహ్! హ్మ్.
సో, జనరల్‌గా మీరు ఈ గ్రహాలు ఇలాంటి ఈ ఇంపాక్ట్ వాటి ఇంటెన్సిటీ అనేది మీరు పెద్దగా కేర్ చేయరా?
ఆ! కేర్ చేయరంటే ఇప్పుడేమైంది, నాకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక లాస్ట్ 3 ఇయర్స్ పాటు నాకు ఇన్‌ఫ్లూయెన్స్ ఉందన్న విషయం నాకు అర్థమైంది.
హ్మ్.
ఇన్‌ఫ్లూయెన్స్ ఉందంటే గనక నేను ఏం చేసినా కూడా బ్యాడ్ అవుతా ఉంది.
హ్మ్.
సంథింగ్ పీపుల్‌కి సంబంధించేసి ఒక ప్రాపర్ అండర్‌స్టాండింగ్. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒక కమ్యూనిటీ కోసం, ఒక సొసైటీ కోసం మంచి పని చేస్తున్నాను అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఆ మంచి పని అర్థం కాదు జనాలకి. ఈయన మంచి ఇంటెన్షన్ చేస్తున్నాడు అర్థం కాదు.
హ్మ్.
వాళ్ళ ఈగోల కోసమో లేకపోతే గ్రూపిజమ్స్‌తోనో ఏదో సంథింగ్ నడుస్తూ ఉండేది.
హ్మ్.
సో, ఒక 3 ఇయర్స్ నేను సఫర్ అయ్యి ఉన్నా. సో, ఈ సఫరింగ్‌లో ఏంటి అది because of planetary positions అన్న విషయం అర్థమైంది.
హ్మ్.
కొంత వేరియస్ ఇన్‌ఫ్లూయెన్సెస్ కూడా నాకు అర్థమైంది.
హ్మ్.
కానీ ప్రాబ్లమ్ ఫేస్ కావటం అనేది మన కంట్రోల్‌లో లేదు.
హ్మ్.
కానీ దాన్ని తట్టుకోగలిగే శక్తి నా స్పిరిచ్యువల్ ప్రాక్టీస్ ఇచ్చింది.
హ్మ్.
ఇప్పుడు బయట ఏం జరిగినా కూడా హ్యాపీగా నేను మెడిటేషన్ చేసుకునేటప్పుడే కాదు, ఆ మెడిటేషన్ పవర్ వలన రోజంతా కూడా It's okay కానీ చూద్దాం, సినిమా నడుస్తుంది.
హ్మ్. <chuckles> హ్మ్.
చూద్దాం ఎంతకాలం నడుస్తుందో చూద్దాం అని చెప్పేసని విట్‌నెస్ సాక్షిభూతం కూడా చూడగలిగే శక్తి వచ్చింది.
హ్మ్. కానీ మనుషుల్లో ఒక థింకింగ్ ఉంటుంది కదా! అమ్మో! వాళ్ళు మన గురించి ఏదో అనేసుకుంటున్నారు. అలా ఎలాగా మనం we should clarify అని చెప్పేసని.
అది ఎప్పుడు అంటే గనక మీరు స్పిరిచ్యువల్ ప్రాక్టీసెస్ లేకపోతే అన్నీ హార్ట్‌కి తీసుకుంటారు.
ఓకే. ఓకే.
నేను సాధనలో ఉన్నాను కాబట్టి, సాధనలో ఏది శాశ్వతం, ఇంపర్మనెన్స్, ఏది శాశ్వతం కాదు.
హ్మ్.
మనుషులు శాశ్వతం కాదు, వస్తువులు శాశ్వతం కాదు.
హ్మ్.
ఈరోజు వచ్చిన హ్యాపీనెస్ శాశ్వతం కాదు. ఈరోజు వచ్చే బాధ శాశ్వతం కాదు.
హ్మ్.
సో, అంత సాధనకి వెళ్ళిపోయిన తర్వాత సో, నా అనాహత చక్ర దగ్గర నా యొక్క పూర్తి అవేర్‌నెస్ ఉంటుంది.
హ్మ్.
సో, మైండ్‌లో ఉండదు. ఇక్కడ ఉండదు. నా అవేర్‌నెస్ ఇక్కడ ఉంటుంది. సో, ఈ అవేర్‌నెస్ వచ్చేటప్పటికి ఏది కూడా బయట నుంచి వచ్చేదాన్ని తీసుకోదు. సో, సింప్లీ చెప్పాలంటే బయట నుంచి వచ్చేది అక్కడ దాకా వచ్చి సినిమాలో చూపించినట్లు ప్రొటెక్షన్ లేయర్ ఉంటుంది కదా! అక్కడ దాకా వచ్చేసి ఆగిపోయిద్ది. అంటే నన్ను నా అహాన్ని తాకనప్పుడు, నాలో అహం లేనప్పుడు, నా అహం తీసుకోనప్పుడు, సో, ఆటోమేటిక్‌గా బయట సంఘటనలు ఏం జరిగితే ఏమవుతాయి? అంతా ఇప్పుడు అందరికి 100% ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తే గనక ఈ గ్రహాల స్థితి వలన వచ్చేది, నాకు 30% లేదా 10% ఇన్‌ఫ్లూయెన్స్ చేయొచ్చు. ఆ 10% కూడా ఓవర్‌కమ్ చేయొచ్చు ఇంకాస్త తీవ్రమైన సాధనలు చేస్తే. కాబట్టి ప్లానెటరీ పొజిషన్స్ ఉంటాయి. కానీ దురదృష్టవశాత్తు ఏం జరుగుతుందంటే, బయట మనుషుల్ని బలహీనలు చేసేలాగా చాలామంది గురువుల పేరు మీద మీకు ఇవి చేస్తాం, ఇది చేస్తాము, సో మీవి శాంతి పూజలు చేస్తాము, అది ఇది అని చెప్పేసి అని వేలకు వేలు, లక్షలు లక్షలు వసూలు చేస్తూ జనాలు మరింత బలహీనలు తయారు చేస్తున్నారు. సో జనాలకి ఇవ్వాల్సింది ఏంటి అంటే, ఏ గ్రహం యొక్క స్థితి అయినా కూడా, జ్యోతిష్కమైనా కూడా అది టార్చ్ లైట్ లాంటిది. ఏం టార్చ్ లైటు? అక్కడ చీకటి ఉంది కాబట్టేసి నువ్వు టార్చ్ లైట్ వేసుకొని జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పేసి అని చెప్పారే తప్ప జ్యోతిష్కం నీకేదో ప్రమాదం ఉంది, సో నువ్వు ఇది చేయకపోతే నువ్వు చచ్చిపోతావు, నువ్వు అదైపోతావు, ఇదైపోతావు అని చెప్పేసి అంటే కనుక మనిషి భయంలోనే చచ్చిపోతాడు. మనిషిని బలహీనుడిని చేయటం అనేది చాలామంది తప్పుదారిలో పట్టించి డబ్బుల కోసం చేస్తూ ఉన్నారు.
ఇది చాలా మందికి మొత్తం చాలా మంది దాని మీదే డిపెండ్ అయిపోయి దాన్ని నమ్ముకుని చాలా మంది వీక్ అయిపోయే వాళ్ళని నేను కూడా చూసాను.
ఎగ్జాక్ట్లీ. ఎవరన్నా ఒక మాట, అవును.
మన ఇంట్లో పెద్దవాళ్ళు కొంచెం ఎక్కువగా నమ్ముతూ ఉంటారు ఇలాంటివి.
ఎవరన్నా ఒక మాట వేరే వాళ్ళు వచ్చేటప్పుడు నీకు నెక్స్ట్ 3 months బాగోదని చెప్పేసి, బాగోదనే మాట ఎవరైనా అన్నారంటే అది డైరెక్ట్గా సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్ళిపోయేసి ఈ క్షణం నుంచి ప్రతి క్షణము కూడా మనిషి అలర్ట్ మోడ్లో, అంటే సర్వైవల్ మోడ్ అంటాం. సో హై బేటా స్టేట్ అంట. హై బేటా స్టేట్ అంటే మీకు స్ట్రెస్ హార్మోను ఇవన్నీ రిలీజ్ అయ్యేసి ఎప్పుడు కూడా ప్యానిక్లో సరిగా నిద్ర పట్టదు, అన్నీ ఎప్పుడు ఆలోచనలు వస్తూ ఉంటే ఏం జరిగింది ఏం జరిగింది భయం ఏర్పడుతుంది. సో భయం ఉన్న దగ్గర జీవితం ఉండదండి. సో జీవించమని చెప్పాలి కానీ నీకేదో అయిపోయింది కాబట్టి అని చెప్పేసి అని జనాల్ని హైజాక్ చేస్తే చాలా తప్పు.
అరే ట్రూ సార్, నిజంగానే మీరు అన్నట్లుగా నమ్మొచ్చు, ఒక టైం వరకు నమ్మొచ్చు, ఒక లెవెల్ వరకు నమ్మొచ్చు. కానీ ఆ నమ్మకం అనేది కంప్లీట్గా మనం డిపెండ్ అయిపోయి ఉన్నాం అనుకోండి, మీరు అన్నట్లుగానే పీస్ ఆఫ్ మైండ్ ఉండదు. అట్ the same time మనకు తెలియకుండానే మనం మెంటల్గా చాలా వీక్ అయిపోతాము.
యాహ్!
దానివల్లనే అనుకుంటా చూసిన ప్రతిదీ భయపడాల్సిన పరిస్థితి వస్తుంది. రియల్లీ శ్రీధర్ గారు, ఇది నిజంగానే చాలా మందికి ఒక కనువింపు అనుకోవచ్చు. ఇలాంటివి వీడియోస్ విన్నప్పుడు కంప్లీట్గా ఆస్ట్రాలజీ మీద మాత్రమే డిపెండ్ అవ్వకుండా.
అంటే ఒక మాట నేను చెబుతానండి, వాస్తవం చాలా ఇంపార్టెంట్.
యా, ప్లీజ్.
చాలామంది ఎందుకు భయపడుతున్నారు అంటే గనక, ఏదో జ్యోతిష్కంలో గ్రహాలు అలా ఉన్నాయంటే ఎందుకు భయపడుతున్నారు అంటే, మనిషిలో ఉన్న ఒక స్వార్థం ఆశ ఏంటంటే నా లైఫ్ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు నవ్వుతూ ఉండాలని కోరుకుంటాడు. యూనివర్స్‌లో ఎప్పుడు కూడా ఎనర్జీ ఎలా వెళ్ళి, ఇలా వెళ్ళి, ఇలా వెళ్ళి, ఇలా ఇలా వస్తూ ఉంటుంది. కర్వేచర్ ఉంటుంది. సో మనమే కాదు, ఒక మొక్క కూడా చూడండి వింటర్లో ఆకు రాలిపోయిద్ది. సో ఆకు రాలకుండా నేను ఎప్పుడు ఎట్లానే ఉండాలని కోరుకోదు కదా.
నో.
సో అది కష్టాలు వస్తే గనక తన ఎగ్జిస్టెన్సే ఉనికికే ఇబ్బంది ఏర్పడితే అది హ్యాపీగా యాక్సెప్ట్ చేస్తుంది. మరి మనం ఎందుకు ఎప్పుడు నేను ఇలాగే ఉండాలి, గొప్పగా ఉండాలి, నాకే కష్టం రాకూడదని మనం ఎలా అనుకుంటున్నాం? ఈ యొక్క అండర్స్టాండింగ్ వస్తే గనక వస్తుంది. ఈ కష్టం వచ్చిన తర్వాత రేపేటు సుఖం ఉంటుంది. కర్మ ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండదు కదా. సో అండర్స్టాండింగ్ రావాలి.
సో పీపుల్ నిజంగానే చాలా మంది టైం అనేది కూడా నమ్మాలి. ఒక్కోసారి గుడ్ టైం బ్యాడ్ టైం అనేది కూడా ఉంటుంది. సో ఆ టైం అనేది ఆ పీరియడ్ వరకు సైలెంట్ గా ఉంటే, ఇప్పుడు ఇందాక మీరు అన్నట్లుగా 3 years back నుంచి మీరు ఏదైతే చేస్తున్నారో అలా ఉంటే డెఫినెట్ గా మనం ఓవర్కమ్ చేయొచ్చు. రియల్లీ నైస్ శ్రీధర్ గారు, thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.